గుంటూరు పరిసర ప్రాంతాలలో బైక్ దొంగతనాలకు పాల్పడుతూ గంజాయి అమ్ముతున్న వారిని నల్లపాడు పోలీసులు అరెస్టు చేశారని వెస్ట్ డీఎస్పీ భానోదయ తెలిపారు. ఈ సందర్భంగా నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ భానోదయ వివరాలు వెల్లడించారు. బైక్ దొంగతనాలు చేస్తూ వాటిని అమ్ముకుని వచ్చిన డబ్బులతో లంబసింగికి వెళ్లి అక్కడ గంజాయిని కొనుక్కొని గుంటూరు పరిసర ప్రాంతాలలో యువకులకి అధిక మొత్తంలో గంజాయి అమ్ముతున్న వారిని అరెస్టు చేశామని తెలిపారు. వారి వద్ద నుండి పంతొమ్మిది ద్విచక్ర వాహనాలు, మూడు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. వాటి విలువ సుమారుగా పదిహేను లక్షలు ఉంటుందని వెల్లడించారు.
ఎస్టర్డే అంటే నిన్న twenty four eleven twenty twenty five తారీఖు నల్లపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్ విజ్ఞాన్ కాలేజ్ దగ్గర పలకలూరు రోడ్లో ఇద్దరు వ్యక్తులని, ఒక అతను ఏ వన్ షేక్ ఖాజావలి కాస్ట్ బై ముస్లిం, పొన్నూరు రోడ్లో ఉంటాడు. అలానే ఇంకొక అక్యూస్డ్ ఏ టూ ఒక సిఐసిఎల్ జువెనైల్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా in possession of three kilos three kilos of ganja దొరికింది నల్లపాడు పిఎస్లో. వెంటనే S I P Mahesh Kumar with the help of Eagle team అత వాళ్ళిద్దరిని కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. అలానే వాళ్ళ పొసెషన్లో ఉన్న త్రీ కిలోస్ ఆఫ్ గాంజాని కూడా తీసుకొని in the presence of mediators వాళ్ళ మీద twelve thirty bar twenty five of Nallapadu P S కింద ఒక ఎన్డీపీఎస్ కేసు ఇవ్వడం జరిగింది. సో ఇందులో వీళ్ళు ఒక టిపికల్ మోడస్ ఆపరెండిని ఉపయోగిస్తారనమాట. ఇందులో ఏంటంటే ఈ షేక్ ఖాజావలి age twenty one years caste by Muslim అతను, అలానే ఈ సిఐసిఎల్ జువెనైల్ వీళ్ళిద్దరూ కూడా with another accused Guntur town ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో ఎస్పెషల్లీ చౌడవరం, దాసరిపాలెం, బోయపాలెం ఇంకా Guntur town in and around ఏరియాస్లో వీళ్ళు ఇంటి దగ్గర పార్క్ చేసినవి లేదా షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర పార్క్ చేసిన టూ వీలర్స్ని దొంగలించడం with the help of Renuka and Minni. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరికి రిలేటివ్స్ అవుతారు, వైఫ్ అండ్ అత్త ఆఫ్ షేక్ ఖాజావలి. వీళ్ళ ఐదుగురు కూడా Guntur in and around two wheelers ని దొంగలించి వాటిని మంగళగిరి, గుంటూరు టౌన్, తాడికొండలో వాటిని ఆ, తనఖా పెట్టి, అంటే వీటిల్ని ఆ, తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుల్ని వీళ్ళ సొంత ఖర్చులకి వినియోగించుకోవడమే కాకుండా ఇందులో కొన్ని టూ వీలర్స్ వేటికైతే నేమ్ ప్లేట్స్ ఉండవో, ప్రాపర్ డాక్యుమెంటే డాక్యుమెంటేషన్ ఉండదు, ఈ టూ వీలర్స్ని వాళ్ళు ఉపయోగించి ఆన్ రోడ్ లంబసింగి.